హాయ్ అండి, ఈరోజు మేము siva vishnu టెంపుల్కి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచి 45 నిమిషాలు టైం పడుతుంది ట్రాఫిక్ లేకపోతే. ట్రాఫిక్ ఉంటే కనుక ఇంకా ఎంత టైం పడుతుందో తెలీదు. ఇక ఈ గుడికి వెళ్ళి కూడా మేము ఆల్మోస్ట్ సంవత్సరం అలాగ అయిపోతుంది. ఇంతకు ముందు అంటే మాకు ఈ గుడి ఒకటే ఉన్న మూలాన్ని మంత్లీ వన్స్ కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ అలాగే వెళ్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మా ఇంటికి దగ్గరలోనే చాలా గుళ్ళు వచ్చేయడం వల్ల ఇంకా అంత దూరం వెళ్ళట్లేదు. ఇక సరే ఈరోజు సాటర్డే కూడా కదా, ఒకసారి వెళ్దాం, చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి బయలుదేరాము. ఈరోజు కొంచెం మబ్బుగా ఉంది, కొంచెం చల్లబడిపోయింది కూడా వాతావరణం, అంత వేడిగా అయితే లేదు. ఏసీ కూడా కంటిన్యూస్గా ఆన్ చేయాల్సిన అవసరం ఉండట్లేదు. ఈరోజు అయితే మాత్రం ఈవినింగ్ వర్షం చూపిస్తుంది వెదర్లోని. ఇంకా అందుకే ఉదయమే బయలుదేరిపోయాము. ఉదయం స్నానాలు చేసి కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరిపోయాము. అక్కడ కూడా క్యాంటీన్ ఉంటుంది, క్యాఫ్టీరియా గుడిది. కాకపోతే ఇంట్లో కూడా అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము ఇంట్లోనే. ఇంకా అక్కడికి వెళ్ళిన గారెలు, ఇడ్లీలు, దోశలు అవే తినాలి, ఇంట్లో కూడా అవే అక్కడ కూడా అవే అని చెప్పేసి ఇంకా వద్దనుకున్నాము. ఇక దగ్గరలోకి వస్తులోకి అయితే ట్రాఫిక్ జామ్ అయ్యింది కొంచెం, బంపర్ టు బంపరే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చి పావుగంట పైన అయిపోయింది. అలా స్లోగా వెళ్తున్నాయి కార్లన్నీ కూడాను. సాటర్డే సాధారణంగా ట్రాఫిక్ ఉండదు, ఆఫీస్ టైమింగ్స్ కాదు కాబట్టి. కాకపోతే ఈరోజు ఎందుకనో కొంచెం ట్రాఫిక్ అయితే ఉంది. వీక్ డేస్లో కనుక ఈ రోడ్డు మీద ఉదయం సాయంత్రం వచ్చామంటే మాత్రం 2-3 అవర్స్ జామ్ అయిపోతాము ట్రాఫిక్లోని. ఇక మాకు ట్రాఫిక్ క్లియర్ అయిపోయిన తర్వాత గుడి దగ్గరలోకి వచ్చేసాము. ఈ ఎగ్జిట్ బోర్డ్ కనబడుతుంది కదా, అందులోకి వెళ్ళామంటే అదంతా కూడా ఇంకా నాసా ఏరియా. ట్రాఫిక్ ఉన్న మూలాన్ని గంటన్నర పట్టేసింది మాకు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి. 45 నిమిషాలది ఇంకో 45 నిమిషాలు ఎక్స్ట్రా పట్టింది. ఇక మనం ఆల్మోస్ట్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ ఏరియా అంతా కూడా బాగా ఓల్డ్ ఏరియా. మా ఏరియా అంటే రీసెంట్గా డెవలప్ అయిన ఏరియా మూలాన్ని కొంచెం కొత్తగా ఉంటుంది. ఇక్కడ ఇల్లులు ఇవన్నీ కూడా చాలా ఓల్డ్ స్టైల్ ఉంటాయి. గుడి దగ్గరికి వచ్చేసాము. చూడాలి పార్కింగ్ దొరుకుతుందో లేదో. వీక్ డేస్లో వస్తే ఫుల్గా ఖాళీగా ఉంటుంది. వీకెండ్స్ అది కూడా సాటర్డేస్ అయితే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా పార్కింగ్ గురించి రౌండ్లు కొడుతూ ఉండాలి. ఇంకా అటువైపు కొంచెం ఎక్స్టెన్షన్ చేశారా అని చెప్పారు, చూడాలి. ఇక్కడ ఎక్కడా దొరకకపోతే కనుక అటువైపుకి వెళ్ళి కార్ పార్క్ చేసుకుని అక్కడి నుంచి నడుచుకొని రావాల్సి ఉంటుంది ఇటువైపుకి. ఈరోజు శనివారం మూలాన బాగా రష్గా ఉంది. వెంకటేశ్వర స్వామి పూజ ఇవన్నీ కూడా బాగా చేస్తారు ఈరోజు. అందువల్ల అందరూ కూడా రావడానికి అయితే ట్రై చేస్తారు ఈరోజు. మేము గుడి చుట్టూ రౌండ్లు కొడుతున్నాము. పార్కింగ్ అయితే ఎక్కడా దొరకట్లేదు, అంతా కూడా ఫిల్ అయిపోయింది. ఇక బ్యాక్ సైడ్ కొంచెం ఎక్స్టెండ్ చేశారని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి చూడాలి.
మాకు ఇంకా ముందునంతా కూడా పార్కింగ్ దొరకలేదు. బ్యాక్ సైడ్కి పెట్టుకొని నడుచుకొని వెళ్తున్నాము. బ్యాక్ సైడ్ అయితే మాత్రం ఎక్కువే ఉన్నాయి పార్కింగ్ ప్లేసెస్. ఈ బ్యాక్ సైడ్ నుంచి కూడా మనకి లోపలికి వెళ్ళడానికి అయితే దారి ఉంది. క్యాఫ్టీరియా నుంచి లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక మేము ఇందులోంచి వెళ్ళిపోతున్నాము. అరటి చెట్లు చూసారా ఎంత బాగా పెరిగినాయో. గుడి లోపల ఫొటోసు వీడియోసు తీయకూడదు, అందు గురించి నేను బయటనే చూపిస్తున్నాను. ఇక కార్తీక మాసం వచ్చిందంటే సత్యనారాయణ స్వామి వ్రతము ఇవన్నీ కూడా చేస్తారు ఇక్కడ. సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించుకోవచ్చు. టికెట్ మనం ముందుగా తీసుకొని వచ్చి మనం కూర్చోవచ్చు. దేవుణ్ణి పూజ సామాగ్రి అన్నీ కూడా వీళ్ళు ఇస్తారు మనకి. ఈ గుడికి వచ్చామంటే మొత్తం అందరి దేవుళ్ళని దర్శనం చేసేసుకోవచ్చు. లోపల అందరి దేవుళ్ళు ఉంటారు. అలాగే అయ్యప్ప స్వామి కూడా ఉంటారు. ఎవరన్నా కార్తీక మాసంలో కానీ మిగతా టైంలో కానీ మాల అవి వేసుకుంటే కనుక ఇక్కడికి వచ్చి పూజలు అవి చేసుకోవచ్చు. వీళ్ళు కూడా చేస్తారు మనకి. మేము వచ్చిన కొత్తల్లో అయితే మాత్రం కార్తీక మాసం వచ్చిందంటే దీపం పెట్టుకోవడానికి కూడా ఈ గుడి దగ్గరికి వచ్చేవాళ్ళం. ఇంత దూరం అయితే రావాల్సి వచ్చేది. ఇప్పుడైతే మాత్రం ఇంకా ఇంత దూరం రావాల్సిన అవసరం ఉండట్లేదు. ఎందుకంటే మా ఇంటికి దగ్గరలోనే చాలా గుళ్ళు వచ్చేసిన మూలాన్ని ఏదో ఒక గుడికి వెళ్ళి మనం దీపం పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. పైగా మధ్య మధ్యలో వెళ్ళడానికి కూడా బాగుంటుంది దగ్గరలో ఉండడం వల్ల. కాకపోతే ఈ గుడికి వచ్చామంటే మాత్రం కొంచెం ప్రత్యేకంగానే అనిపిస్తుంది. ఎందుకంటే బాగా ఓల్డ్ గుడి కదా, పైగా అందరి దేవుళ్ళని దర్శనం చేసుకోగలం కాబట్టి ఇక్కడికి వచ్చామంటే కొంచెం ఏదో తిరుపతి వెళ్ళినంత ఫీలింగ్ వచ్చేస్తుంది ఇక్కడ. అలాగే చక్కగా చుట్టూ అడవి అంతా మాత్రం అలాగే ఉంచారు. మధ్యలో టెంపుల్ ఉంటుంది, చుట్టూ ఇలాగా మొక్కలతోటి నిండిపోయి ఉంటుంది. ఇక ఇక్కడ కాయగూరల మొక్కలు కూడా ఉన్నాయి కొన్ని. పాదు ఉంది, దీనికి ఆనపకాయ వస్తుంది ఒకటి. ఇదిగోండి చూడండి, చిన్నదే ఆనపకాయ. ఇలా కాయగూరల మొక్కలు చూస్తే మాత్రం భలే ఆనందం వచ్చేస్తుంది నాకు. ఎందుకంటే బాగా పెంచేదాన్ని. ఈ సంవత్సరం క్రితం సంవత్సరం పెంచడం అవ్వలేదు, మేము ఇండియా ట్రిప్పులు అయ్యి వెళ్ళి రావడం వల్ల. ఇక అరటి చెట్లు చూడండి ఎంత బాగా ఎదిగినాయో. ఇక వింటర్ వచ్చిందంటే ఇవన్నీ కూడా పోతాయి. అరటి గెలలు అయితే రావు, అంత అవకాశం ఉండదు ఇక్కడ వెదర్ కండిషన్స్ వల్ల. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే అనంత పద్మనాభ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. లోపలైతే మాత్రం చాలా బాగుంటుంది. నేను అంటే వీడియో తీయకూడదు కాబట్టి మీకు చూపించలేకపోతున్నాను. ఇంత దూరం వస్తాం కాబట్టి కొంచెం ఎక్కువసేపే స్పెండ్ చేస్తాం లోపల. శివుడికి కూడా అభిషేకం అది అవుతుంది, ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ కూడా అవుతుందని చెప్పేసి కొంచెం సేపు లోపలే కూర్చుని పోయాము.
ఈ పువ్వులు చూడండి, మందారం పువ్వుల్లాగా ఉన్నాయి కదా, కాకపోతే ఇవి మందార పువ్వులు కాదు. ఒక్కొక్క రేఖతోటి ఇలా విచ్చుకొని పెద్ద సైజులో ఉన్నాయి, బాగున్నాయి చూడడానికి. ఇదంతా కూడా మెయిన్ ఎంట్రన్స్ వైపు. ఇక మనం ఇందాక కార్ పార్క్ చేసింది అటువైపుకి గుడికి బ్యాక్ సైడ్ మాట. ఎంట్రన్స్ కూడా మనం లోపలికి వచ్చేది అటువైపుకే ఉంటుంది. అలాగ రౌండ్ కొట్టుకొని ఇలా ముందుకు వస్తే మనకి ఇక్కడ ఎంట్రన్స్ ఉంటుంది. అక్కడ పెద్ద డోర్ కనబడుతుంది కదా, అదే పెద్దది ఎంట్రన్స్ డోరు. ఇక దాంట్లోపలికి వెళ్ళగానే ఒక పెద్ద హాల్ ఉంటుంది. ఆ హాల్లోనే ఎక్కువగా పూజలు ఇవన్నీ కూడా చేస్తారు. మన సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఇంకా నవరాత్రులు వచ్చినాయి అంటే నవరాత్రుల పూజలు ఇవన్నీ కూడా అక్కడే చేస్తారు. ఎందుకంటే పెద్ద హాల్ ఉండడం వల్ల మన అందరం కూర్చొని పూజలో పార్టిసిపేట్ చేయడానికి వీలుగా ఉంటుంది అక్కడ. ఇక మేము దర్శనం అన్నీ చేసుకొని కొంతసేపు కూర్చున్నాక ఇంకా బయటకు వచ్చేసాము. ఇక కారు మనది అటువైపుకు ఉంది కదా, నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ నుంచి ఐక్యా చాలా దగ్గర, మేము వెళ్ళే దారిలోనే తగులుతుంది. ముందైతే మేము ఐక్యా దగ్గర ఆగి ఒక రౌండ్ కొట్టేసి వెళ్దాము, ఏమన్నా ఉంటే తీసుకెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇంకా వెళ్ళిపోదాం అనుకుంటున్నాము, ఎందుకంటే ఇందాక వచ్చేటప్పుడు ట్రాఫిక్లో జామ్ అయిపోయిన మూలాన్ని ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. ఇక మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోదాంలే, ఇంకేమి పెద్దగా తీసుకునేవి లేవు కదా అనుకుంటున్నాము. ఈ టెంపుల్ వాషింగ్టన్ డీసీకి చాలా దగ్గర, జస్ట్ ఒక 15-20 మినిట్స్లో మనం డీసీకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఈ గుడే కాదండి, ఏ గుడి అయినా కూడా వీక్ డేస్లో వెళ్ళామంటే మాత్రం అస్సలు జనాలు ఉండరు. వీకెండ్స్ అది సాటర్డే అయితే ఎక్కువ మంది కనబడతారు. ఈ గుడే కాకుండా మనకి పిట్స్బర్గ్లోని వెంకటేశ్వర స్వామి మెయిన్ గుడి ఉంది. అది ఏంటంటే యాక్చువల్గా తిరుపతి నుంచి వచ్చి అప్పుడు విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. మేము అందరం కూడా అక్కడికి వెళ్తున్నాము అంటే ఇంకా తిరుపతి వెళ్తున్నట్టుగా ఫీల్ అవుతాము, అంత బాగుంటుంది. ఇక అక్కడైనా కూడా వీక్ డేస్లో వెళ్ళామంటే అంత జనాలు ఏమి కనబడరు. సాటర్డేస్ వెళ్ళామంటే ఇంకా అసలు తిరుపతిలో ఉన్నట్టు ఉంటారు జనాలు, చాలా బాగుంటుంది. గుళ్ళు ఎప్పుడు కూడా అలాగా అంతమంది జనాలతో ఉంటేనే కళకళలాడుతూ ఉంటుంది అనిపిస్తుంది నాకు. సాటర్డే ఈ గుడికి వచ్చామంటే చాలా గుడ్ ఫీల్ ఉంటుంది మాకు. ఇక ఇంటికి అయితే బయలుదేరిపోయాము. వెళ్ళేటప్పుడు అంత ట్రాఫిక్ ఉండకపోవచ్చు, 40-45 మినిట్స్లో మేము ఇంటికి చేరుకుంటాము. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.